Siddipet పట్టణ కేంద్రంలోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం డైరెక్టర్గా నాగమణి గారు, బైరి నాగమణి గారు నియమితులయ్యారు. సో ఈ సందర్భంగా బైరి నాగమణి గారిని అడ్వకేట్లు అయితే సన్మానించినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన మన విజువల్స్ ఇక్కడ ఫోటో చూడొచ్చు ఇక్కడ. సో అడ్వకేట్లు నాగమణి గారిని సన్మానించినట్టుగా కూడా వార్త అందుతుంది. సో సిద్దిపేట పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర దేవస్థానం నూతన పాలక మండలిలో డైరెక్టర్గా నియమించబడిన బైరి నాగమణి గారిని సిద్దిపేట బార్ అసోసియేషన్ సంబంధించిన న్యాయవాదులు మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపి సత్కరించడం జరిగింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో విశిష్ట సేవలు చేస్తూ పార్టీ అభివృద్ధికి కృషి చేస్తున్న వారికి పార్టీ ఎప్పటికప్పుడు గుర్తిస్తూనే వారికి తగిన స్థానాన్ని ఇస్తుందని DCC legal cell general secretary 38వ ward incharge Bairi Praveen కూడా అన్నాడు. అట్లాగే దానికి నిదర్శనమని బైరి నాగమణి గారికి దేవస్థానం డైరెక్టర్గా నియమించడమే అన్నారు. సో ఈ సందర్భంగా న్యాయవాదులు మాట్లాడుతూ రాజకీయ భవిష్యత్తు మరింత అభివృద్ధి చెందాలని, సమాజంలో అత్యున్నత స్థానాల్లో అధిరోహించాలని కోరుతున్నామని అన్నారు. ఇట్టి కార్యక్రమంలో న్యాయవాదులు గుండు నాగరాజు, నేరెళ్ల వెంకటేష్, బాబు యుగంధర్, విజయ్ కుమార్ తదితరులు అయితే పాల్గొన్నారు.